ఒక్కొక్క మెడికల్ కాలేజీ మేము ఒక్కొక్క చౌదరికి అందిస్తాం అన్నావు. ఒక్కొక్క మెడికల్ కాలేజీని మీ చౌదరికి అందిస్తున్నావు. మేము చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పీపీపీ మోడ్ క్యాన్సిల్ చేయిస్తాం. ఎవరైతే పెట్టుబడిదారులు పెడతా ఉన్నారో హెచ్చరిస్తున్నాం, మీరు తప్పుకోండి. ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కల ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి. మెడికల్ కాలేజ్ ఉంటే అక్కడ ప్రొఫెసర్స్ వస్తారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ వస్తారు, వాళ్ళందరూ సేవలు అందిస్తారు ప్రజలకి. అలాగే మెడికోస్ వస్తారు, వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే జిల్లా ప్రజలందరూ కూడా సేవలు అందిస్తారు. మెరుగైన సేవలు అందిస్తుంటే ప్రైవేట్ విధానంలో ఉండే వాళ్ళేమో at par with medical colleges ఏమో వాళ్ళ సర్వీసెస్ కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఒక ఆలోచన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ పెట్టుకుని వచ్చారు. అసలు పది పది మంది ముఖ్యమంత్రులు అవుతే కనీసం పది మెడికల్ కాలేజ్ తెచ్చి పెట్టి పెట్టుకోలేకపోయారు ఆంధ్రాకి. ఒకే ఒక మగాడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టాడు. ఎవరు గొప్పరా, ఎవరు పిచ్చోడ్రా? నేను అడుగుతాను, ఎవరు పిచ్చోడ్రా? మీ మాటలు అంటున్నాను, మీరు పిచ్చోలా? వేదవల్లారా, మెడికల్ కాలేజ్ తెచ్చుకోలేని సత్తా లేని నా కొడకలారా, మీరేమో ఆ మెడికల్ కాలేజ్ ఏమో పీపీపీ మోడలేమో ఎవరికో అప్పనంగా అప్ప చెప్పేసి పేద విద్యార్థులకు విద్య లేకుండా ఆరోగ్యశ్రీ అడకి అడకిస్తారా? ఈరోజు బీమా పథకంలోనేమో ఆరోగ్యశ్రీ చేయిస్తారా? మహారాష్ట్రలో ఏమో బీమా పథకంలో ఆరోగ్యశ్రీ ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. మళ్ళీ అదే విధానంలో ఏమో నువ్వేమో మా ఇక్కడేమో తీసుకుని వద్దాం అనుకుంటావు. అంటే నువ్వేమో అప్పనంగా ఎవరైతే ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయో ఈ బీమా పథకాలు వాళ్ళకి డబ్బు చెల్లించుకుంటున్నావు.